ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఆ సందేశం ఏంటో శ్రీ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజున నువ్వు ఇది ఈ క్షణమే విను. నీకు సంతోషాన్ని ఇచ్చే ఒక మంచి వార్తను తెచ్చాను బిడ్డా. నీ తండ్రిని నమ్మినట్లయితే ఇప్పుడే ఇది విను, నీ ముఖంలో ఒక చిన్న వెలుగు వస్తుంది అని బాబాగారు చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెబుతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను పూర్తిగా నమ్మినట్లయితే ఈ క్షణమే ఇప్పుడే ఇది విను. నీ జీవితంలో ఉన్న కష్టాలు అలానే ఉంటాయి అని నువ్వు అనుకోవద్దు బిడ్డా. ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని కొత్తగా మార్చుకోబోతున్నావు. గతంలో జరిగినవన్నీ అక్కడితో వదిలేసేయి తల్లి. ఇక నుంచి నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు, మంచిగా మొదలుపెట్టు. ఖచ్చితంగా మంచి మార్పులు నువ్వు చూస్తావు. జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ అక్కడే ఉండక, ఎందుకంటే కాలం అనేది మారుతూ ఉంటుంది. బాధాకరమైన రోజులు కూడా నీకు సంతోషంగా మారుతాయి. నమ్మి ఇక నీ జీవితాన్ని మంచిగా ప్రారంభించు. నీ కష్టాలన్నీ తొలగి ఆనందం అనేది నీ దగ్గర వచ్చేలా చేస్తాను. ఈ గురువారం రోజున నీ కష్టాలన్నింటికీ ఒక ముగింపు ఇవ్వబోతున్నాను. అమ్మా, రేపటి నుంచి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండేలా చేస్తాను. మంచి మంచి శుభవార్తలు అన్నీ నీకు చేరవేస్తాను. ఒకటి చెబుతాను విను బిడ్డా, జరిగిన గతాన్ని తలుచుకొని ఎప్పుడూ బాధపడకు, అస్సలు కూడా ఆలోచించకు. ఇక జరిగిపోయే దాని గురించి కూడా నువ్వు ఆలోచించకమ్మా. ఇప్పుడు మాత్రమే నీకు ముఖ్యం కాబట్టి ఇప్పుడున్న నీ జీవితం దాన్ని ఎలా మార్చుకోవాలో అన్నదానికే నీ జీవితం మంచి జరిగిపోతుందా ఒకసారి ఆలోచించు. మంచిగా జీవించు, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకొని బాధపడకు బిడ్డా. త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది అని తలుచుకో. నా బాబా నాకు అందిస్తారు అన్న నమ్మి ఆనందించు. రాబోయే రాజయోగాన్ని మంచి రోజులు ఎవరు కూడా నీకు దూరం చేయలేరమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఆనందంగా కనిపించే రోజా పువ్వునే చూస్తారు, కానీ దాని కింద ఉన్న ముళ్ళను మాత్రం ఎవరు చూడరు. ముళ్ళను దాటి వచ్చిన రోజానే అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు కూడా జీవితంలో ఆనందం వస్తుంది అని ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు అస్సలు కనిపించవమ్మా. అలా కాకుండా నువ్వు ఆ చిన్న చిన్న కష్టాలను తలుచుకొని నీ జీవితాన్ని అక్కడితో ఆపేస్తానంటే ఎలా చెప్పు? గుర్తుంచుకో బిడ్డ, రోజు పువ్వు ఎలా అయితే అన్నిటినీ దాటుకుని సవాలుగా అన్నిటినీ జయించి ఒక పువ్వులా వస్తుందో, అలానే నువ్వు కూడా అన్ని కష్టాలను ఎదుర్కొని మంచిగా జీవించాలి. అప్పుడే నీ గురించి 10 మంది మంచిగా చెప్పుకుంటారమ్మా. అర్థమైంది కదా బిడ్డ? రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తుంచుకో. వాటి కోసమే ఎదురు చూస్తూ ఉండు. వాటి కోసమే నిరంతరం కష్టపడు. ఖచ్చితంగా నీ కోసం మంచి జీవితం వస్తుంది. ఇక నీకు ఈ కొత్త సంవత్సరంలో ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతాను విను. మంచి మాత్రమే చేసే నీకు మంచి మనసు ఉన్నా నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఇతరుల గురించి నువ్వు అసలు ఏమీ ఆశించకు. అలా నువ్వు ఆశించావు అంటే ఇక నీకు చివరికి బాధ మాత్రమే మిగులుతుంది అని తెలుసుకో. ఎవరైతే జీవితంలో వచ్చే మంచి చెడుల గురించి ఆలోచిస్తారో వారు జీవితంలో ఏడవలేరు తల్లి, మంచిగా జీవించగలరు. ఇదే జీవిత సత్యం. నువ్వు అందరితో మంచిగా మాట్లాడుతూ మంచిగా ఆలోచించి మంచిని తలుస్తూ ఉండు. అప్పుడు నేను జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుతుందమ్మా. బిడ్డా, నీకు ఎవరైనా మర్యాదను ఇవ్వకపోతే పట్టించుకోకు. ఎందుకంటే ఎవరి ఇష్టం వారిది కదా. ఒకసారి ఆకాశాన్ని చూడు, ఎవరు దాన్ని చూడటం లేదు. నక్షత్రాలు అసలు పట్టించుకోవటమూ లేదు. అలా అని అవి రేపు రాకుండా ఉంటాయా చెప్పు? మనం చూడనంత మాత్రాన వెన్నెల అందం ఏదైనా తగ్గిపోతుందా? లేదు కదా. అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి అస్సలు నీకెందుకు తల్లి దిగులు? వారికి తెలియనంత మాత్రాన నీ తెలివితేటలు ఏమైనా తగ్గుతాయా చెప్పు? లేదు కదా. తెలివిగా ఆలోచించు, మంచిగా ఆలోచించు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డ. నువ్వు నేను చెప్పినట్లుగా నడుచుకున్నట్లయితే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, కేవలం నీ ఒక్కదాని వల్లే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. నువ్వు తలుచుకుంటేనే నీ జీవితం మారుతుంది. అందుకు నువ్వు నీ సాయి చూపిన మార్గంలో నడువు బిడ్డ. అందరికీ సహాయం చేస్తూ ఉండు. నమ్మకాన్ని పెంచుకో అమ్మా. అప్పుడే అన్ని సవ్యంగా జరుగుతాయి. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి మంచి మంచి విషయాలు నీకు జరిపిస్తాను. నా ప్రియమైన బిడ్డవి కదా నువ్వు. ఓపికగా నమ్మకంతో ఏ పనినైనా చెయ్యి, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఈ కొత్త సంవత్సరంలో రాబోయే రోజులలో నువ్వు రాజులాగా జీవించబోతున్నావు. తల ఎత్తుకొని బ్రతకబోతున్నావమ్మా. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీరు ఇక చాలు తల్లి. ఇక ప్రతిదీ నీకు అనుకూలంగా మంచి జరిగేలా చేస్తాను. అన్ని గాయాలకు మౌనమే మందు బిడ్డ. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నువ్వు కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు సమస్యలు అస్సలు నీ దగ్గరికి రావు. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటానని గుర్తుంచుకో బిడ్డ. ధైర్యంగా ఉండు తల్లి. ఆఖరిగా ఒకటి చెబుతాను వినమ్మా. నువ్వు నన్ను ఎంతో భక్తితో నమ్మకంతో పూజిస్తున్నావు. నీ కుటుంబ సభ్యులు నన్ను పూజించినా పూజించకపోయినా, నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే నీ పూర్తి బాధ్యత, నీ కుటుంబం బాధ్యత నాది. ఎందుకంటే ఒక్కసారి నువ్వు నన్ను నమ్మటం మొక్కటం ఆరంభించావు అంటే ఇక నీ బాధ్యతలన్నీ నావే కదా. అలాంటిది ఇప్పుడు నువ్వు నీ కుటుంబ బాధ్యతలన్నీ మోస్తున్నావు. అవన్నీ కూడా నావే కదా. ధైర్యంగా ఉండు తల్లి. వాళ్ళు నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే వాళ్ళని కూడా నేను ఆపద నుంచి ఖచ్చితంగా రక్షించుకుంటాను. నువ్వు మాత్రమే నన్ను నమ్మితే చాలమ్మా, మిగతావన్నీ నీకు అనుకూలంగా చేస్తాను. నీ పూర్తి కుటుంబం బాధ్యతని నేను తీసుకుంటాను బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదమ్మా. ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారైతే మనకి ఒక చక్కని మంచి సందేశాన్ని అయితే ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు మనందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిపోయినవన్నీ వదిలేసి ఇక నుంచి ఈ కొత్త సంవత్సరం అంతా మంచిగా ప్రారంభించండి, మంచి జీవితాన్ని మంచిగా మార్చుకోండి అని చెప్పి బాబాగారు మనకి చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. బాబాగారు చెప్పిన దారిలో, బాబాగారు చెప్పిన మాటలు మనం నడుచుకుంటున్నట్లయితే ఖచ్చితంగా మనకు అంతా మంచి జరుగుతుంది. ఇక మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరియు మంచి సాయి సందేశంతో మీ ముందు కలుస్తాను. అంతవరకు సర్వే జనః సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.